పేరెంట్స్గా మనము మన పిల్లలకి కావాలని హార్మ్ చేయం కదా. పాలు అంటే బలం, గ్రోత్, కాల్షియం ఇవన్నీ గుర్తొస్తాయి మనకి. కానీ కొన్ని కొన్ని శరీరాలకి అవే పాలు డైజెషన్లో ప్రాబ్లం క్రియేట్ చేస్తాయని మీకు తెలుసా? ఈ వీడియోలో పాలు తప్పు అని నేను అనను, పాలు అందరికీ మంచివి కాదు అని కూడా నేను అనను. నేను చెప్పేది ఒకటే, మీ శరీరానికి అవి సూట్ అవుతున్నాయా లేదా అనేది మాత్రమే. నమస్తే, I'm Kiranmai, certified nutritionist and DNA health expert. ఈ ఛానల్లో సిమ్టమ్స్ గురించి కాదు, ఆ సిమ్టమ్స్ ఎందుకు వస్తున్నాయో దాని గురించి తెలుసుకుందాం. ఈ రోజు మన టాపిక్ లాక్టోస్ ఇంటాలరెన్స్. ఇండియాలో చాలా మందికి ఉంది, కానీ చాలా మందికి తెలియదు. లాక్టోస్ ఇంటాలరెన్స్, మిల్క్, పాలల్లో ఒక న్యాచురల్ షుగర్ ఉంటుంది, దాన్నే లాక్టోస్ అంటారనమాట. మన శరీరంలో ఆ లాక్టోస్ డైజెస్ట్ అవ్వాలి అంటే మనకి లాక్టేజ్ అనే ఎంజైమ్ కావాలి. ఈ లాక్టేజ్ సరిపోకపోతే లాక్టోజ్ అనేది సరిగా బ్రేక్ అవ్వదు. అది మన పేగుల్లో ఫర్మెంట్ అయిపోయి ఇరిటేషన్ని క్రియేట్ చేసి డైజెషన్ ప్రాబ్లమ్స్ని తీసుకొస్తుంది. అప్పుడు కడుపు ఉబ్బరం అనిపించడం, gas, headache, loose motions, constipation, ఇలా చాలా చాలా ఇబ్బందులు అనేది మనకు కలుగుతూ ఉంటాయి అన్నమాట. చాలా మంది అనుకుంటారు లాక్టోస్ ఇంటాలరెన్స్ అంటే పాలు తాగితే ప్రాబ్లం వస్తుంది అని. కానీ నిజమేమిటంటే మన శరీరంలో లాక్టేజ్ అనే ఎంజైమ్ సరిపోకపోవడం వల్ల ఈ ప్రాబ్లం వస్తుంది. ఇప్పుడు మిల్క్ అలర్జీకి లాక్టోస్ ఇంటాలరెన్స్కి డిఫరెన్సెస్ చూద్దాం. మిల్క్ అలర్జీ అంటే ఇది ఇమ్యూన్ సిస్టమ్ ప్రాబ్లం. చిన్నపిల్లల్లో మనం తరచుగా చూడొచ్చు, ఇమ్మీడియట్ రియాక్షన్ ఉంటుంది దీనివల్ల. బట్ లాక్టోస్ ఇంటాలరెన్స్ అంటే లాక్టేజ్ అనే ఎంజైమ్ సరిపోకపోవడం వల్ల. ఇది సాధారణంగా పెద్దవాళ్ళలో కామన్ డైజెషన్ రిలేటెడ్ ఇష్యూ అన్నమాట. లైఫ్ థ్రెటనింగ్ కాదు, కానీ లైఫ్ మాత్రం డిస్టర్బ్ అవుతుంది. ఇండియాలో చాలా మందికి మిల్క్ ఎలర్జీ కాదు, లాక్టోస్ ఇంటాలరెన్స్ ఉంటుంది. ఈ రెండిటికి చాలా మంది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. మరి ఇండియాలో ఇది ఎందుకు అంత కామన్? పుట్టినప్పుడు సాధారణంగా పిల్లల్లో లాక్టేజ్ ఎంజైమ్ అనేది బాగా ఉంటుంది. సో బేబీస్ అందరికీ ఈజీగా పాలు అనేవి డైజెస్ట్ అయిపోతాయి. కానీ పెరుగుతూ ఉన్న కొద్దీ ఆ లాక్టేజ్ ఎంజైమ్ అనేది తగ్గిపోవడం వల్ల మనకి ఈ లాక్టోస్ ఇంటాలరెన్స్ అనేది రావడం జరుగుతుంది. కొన్ని కంట్రీస్లో మాత్రమే ఇలా జరుగుతుంది. కొన్ని కంట్రీస్లో మాత్రమే జెనెటిక్స్ వల్ల వాళ్ళు వాటిని డైజెస్ట్ చేసుకునే ఎబిలిటీ ఉంటుందన్నమాట. ఇండియన్స్లో చాలా మందికి అడల్ట్ ఏజ్లో లాక్టేజ్ అనే ఎంజైమ్ తగ్గిపోతూ ఉంటుంది. లాక్టోస్ ఇంటాలరెన్స్ అంటే డిసీజ్ కాదు, అది ఒక జెనెటిక్ ప్యాటర్న్. ఇక్కడ
వైట్ రివల్యూషన్ గురించి తెలుసుకుందాం. వైట్ రివల్యూషన్
అంటే శ్వేత విప్లవం ఇండియాలో చాలా బెనిఫిట్స్ తీసుకొచ్చింది. చాలా మందికి పాలు మంచివి, దీనివల్ల శరీరం మంచిగా గ్రో అవుతుంది, కాల్షియం లభిస్తుంది, ఆరోగ్యంగా ఉంటాం అనే కాన్సెప్ట్ వచ్చింది. కానీ ఇక్కడ జెనెటిక్స్ ని కన్సిడర్ చేయలేదు. అందరి బాడీస్ ఒకే రకంగా ఉండవు కదా.
ఈ పాయింట్ని మిస్ చేసి మీకంటే హెల్దీ హెల్దీ అని చెప్పేసి అందరూ తీసుకోవడం స్టార్ట్ చేస్తారు. కానీ అందరి బాడీస్ ఒకే రకంగా ఉండవు కాబట్టి మంది కొన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. లైక్ లూజ్ మోషన్స్ ఒకటే కాదు, చాలా చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ లైక్ హెడేక్ కానివ్వండి, డైజెషన్ ఇష్యూస్, తల భారంగా ఉండడం కానివ్వండి, వామిటింగ్ కానివ్వండి, ఇలా కొన్ని ఇష్యూస్ అనేది ఫేస్ చేయడం జరుగుతుంది. కాకపోతే లాక్టేజ్ అనే ఎంజైమ్ తగ్గింది, సో పాలు తాగడం వల్ల ఈ ప్రాబ్లమ్స్ నేను ఫేస్ చేస్తున్నాను అనేది చాలా మందికి తెలియదు. మరి నాకు లాక్టోస్ ఇంటాలరెన్స్ ఉందా లేదా అని ఎలా తెలుసుకోవడం అని ఆలోచిస్తున్నారా? ఇక్కడ మీకు DNA టెస్ట్ హెల్ప్ అవుతుంది. DNA అనేది మన బాడీ బ్లూ ప్రింట్ అనమాట. మన ఇన్స్ట్రక్షన్ మాన్యువల్ని మనం తెలుసుకోవడం వల్ల అందులో మన శరీరం లాక్టేజ్ ఎంజైమ్ని ప్రొడ్యూస్ చేయగలుగుతుందా లేదా అనేది మనం తెలుసుకోవచ్చు. DNAని నేను ఒక మ్యాప్ లాగా చెప్తాను. మ్యాప్ ఏం చెప్తుంది మనకి? ఈ రోడ్లో ఇలా వెళ్ళండి, ఈ రోడ్లో ఇక్కడ స్పీడ్ బ్రేకర్స్ ఉంటాయి, ఈ రోడ్లో వెళ్తే ఇక్కడ ట్రాఫిక్ ఉంటుంది, ఇలాంటి సైన్స్ అన్ని ఇస్తుంది. ఆ రోడ్లో వెళ్ళాలా వద్దా అనేది మన డెసిషన్. DNA కూడా అంతే, ఇలా మ్యాప్ చూపిస్తుంది. మీకు లాక్టోజ్ ఇంటాలరెన్స్ ఉంది, మీకు గ్లూటోన్ ఇంటాలరెన్స్ ఉంది, మీకు కెఫెన్ సెన్సిటివిటీ ఉంది, మీ బాడీ ఈ వైటమిన్స్ని ఈజీగా అబ్జర్వ్ చేసుకోగలుగుతుంది, మీ బాడీ ఈ మ్యాక్రోన్యూట్రియన్స్ని ఈజీగా తీసుకోగలుగుతుంది, మీరు ఎలాంటి ఎక్సర్సైజ్ చేస్తే మీ టిష్యూస్ ప్రాబ్లమ్స్ని మీరు రిజాల్వ్ చేసుకోగలుగుతారు, మీరు ఏ టైంలో ఎక్సర్సైజ్ చేస్తే మీ బాడీకి సూట్ అవుతుంది, ఇలా చాలా రకాలుగా మీ పర్సనాలిటీ గురించి, మీ న్యూరలాజికల్ ప్రొఫైల్ గురించి చాలా రకాల టోటల్గా 225 టెస్ట్లు ఉంటాయన్నమాట. అవన్నీ ఇస్తుంది. బట్ ఆ లైఫ్ స్టైల్ని చూస్ చేసుకోవడం అనేది మీ చేతిలోనే ఉంది. DNA map చూపిస్తుంది, లైఫ్ స్టైల్ రూట్ని చూస్ చేస్తుంది. మరి అందరూ పాలు మానేయాలా? పాలు అందరికీ చెడ్డవి అని నేను అసలు చెప్పను. కొన్ని శరీరాలు పాలని ఈజీగా డైజెస్ట్ చేయగలుగుతాయి, because వాళ్ళకి లాక్టేజ్ ఎంజైమ్ అనేది సరిపోతుంది. కొన్ని శరీరాలు పెరుగుని ఈజీగా డైజెస్ట్ చేయగలుగుతాయి, కొన్ని శరీరాలు ఘీని ఈజీగా డైజెస్ట్ చేయగలుగుతాయి. బట్ మీ శరీరం దేన్ని ఈజీగా డైజెస్ట్ చేయగలుగుతుందో తెలుసుకోవాలి. న్యూట్రిషన్లో రిలీజియన్ లేదు, రెస్పాన్స్ మాత్రమే ఉంటుంది. కొంతమంది నన్ను డౌట్ అడిగారు, కృష్ణుడు వెన్న తిన్నాడు కదా అని చెప్పేసి. సో ఇక్కడ మీకు క్లారిటీగా తెలియాల్సింది ఏంటి అంటే, నా పెరుగు, ఘీ లో లాక్టోజ్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. So it's safe. మనం మన పిల్లలకి ఇది మంచిదా చెడ్డదా అని చూస్తాం, స్కూల్ మంచిదా, ఈ డ్రెస్ బాగుంటుందా, ఇలా అన్ని ఆలోచిస్తుంటాం. ఈ హెల్త్ విషయంలో వాళ్ళ శరీరాలకు సూట్ అయ్యే ఫుడ్ కూడా మనం ఆలోచించాలి కదా. దానికి టెస్టింగ్ అనేది హెల్ప్ అవుతుంది. ఇక్కడ టెస్ట్ అంటే కూడా చాలా మంది భయపడుతుంటారు, అది మనకి అవేర్నెస్ క్రియేట్ చేస్తుంది కాబట్టి భయపడాల్సిన పని లేదు. గెస్సింగ్ బదులు నోయింగ్ బెటర్ కదా. సో ఫైనల్లీ మీ శరీరాన్ని బ్లేమ్ చేయకండి, అర్థం చేసుకోండి. సిమ్టమ్ని సప్రెస్ చేయకండి, రూట్ కాజ్ని అడ్రస్ చేయండి. అదే Root Cause Reset. ఈ వీడియో కనుక మీకు ఉపయోగపడితే please like, share and subscribe this Root Cause Reset channel. మీకు ఏమైనా డౌట్స్ కనుక ఉన్నట్టయితే కమెంట్స్లో చెప్పండి. నెక్స్ట్ వీడియోలో గట్ రిలేటెడ్, హార్మోన్స్ రిలేటెడ్ ఇంకా చాలా వీడియోస్ DNA రిలేటెడ్వి అన్నీ షేర్ చేసుకోబోతున్నాను. So do subscribe, hit the bell icon for more updates. Thank you. I'm Kiranmai, certified nutritionist and DNA health expert.